తుపాకీ సిద్ధంగా ఉంది, ఒక్క తూటా చాలు. సింహం అని చెప్తున్నారు కదా, బయటకు రానివ్వండి. పిల్లులు కుక్కలతో పోరాడే వాడిని కాదు నేను. ఎందుకంటే అమ్రాబాద్ పులి కాబట్టి ఇది అట్లనే ఉంటుంది అన్నమాట. ఒక్కరితోనే ఎట్లా ఉంటుంది అది కథ. ఈ మధ్యలో కొంతమంది సైడ్ క్యారెక్టర్లు గుండ్లు చేపించుకుంటారంట ఆయన ముఖ్యమంత్రి అయినాక, ఏమంటారు దాన్ని, మొక్కు తీర్చుకుంటారంట. మరి దేనికోసం తీర్చుకుంటారు అదేందో కథ చూడాలి. ఇక చూడండి, దీని ఒక్కొక్క లైన్కు ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది, నేను చెప్తాను మీకు. ఏంది కథ? జైలుకు పంపిన దానికి ప్రతీకారం మొదలు పెట్టలేదు అంటే ఈయన సీఎం అయిన దేనికోసం ప్రజలారా మీరు అర్థం చేసుకోండి. జైలుకు పంపిండ్రు కదా, ఈయన అడ్డంగా దొరికిపోయింది కదా, చిప్పకూడు తిన్నాడు కదా పోయి చంచల్గూడ జైల్లో. చిప్పకూడు ఓటుకు నోటు కేసులో 70 లక్షలతో దొరికిపోయినటువంటి దొంగ చిప్పకూడు తిన్నాడు చంచల్గూడ జైల్లో. కాబట్టి దానికి ఇంకా ప్రతీకారం తీర్చుకోలేదా, తీర్చుకుంటా అని చెప్తా ఉన్నాడు ఎదుడు. కవిత అరెస్టుపై తెలంగాణలో చర్చ కూడా లేదు. కేసీఆర్ కేటీఆర్ సంతోషం 2 నెలలు తేలిపోతుంది. ఎందుకంటే నేను 2 నెలల తర్వాత బీజేపీలో జాయిన్ అవుతా కాబట్టి నా కేసు నుంచి నేను సేఫ్గా బయటపడతా. నేను రాత్రే చెప్పిండు కదా ఆయన, వాషింగ్ మిషన్లకు కాగానే వాషింగ్ పౌడర్ నిర్మాణి బయటకు వస్తారు, పుతితం వేస్తారు అనమాట, పుణ్య పుతితుడై బయటకు వస్తారు. సో కాబట్టి 2 నెలల తర్వాత ఎన్నికలు అయిపోతాయి, బీజేపీలోకి పోతా నేను, పోయినాక అప్పుడు కేటీఆర్ పని చూస్తా అని చెప్తా ఉన్నాడు అనమాట రేవంత్ రెడ్డి. 5 సీట్లలో గెలుపునకు బీఆర్ఎస్కు బీజేపీ సుఫారీ ఇచ్చిందంట. రేవంత్ రెడ్డి నువ్వేమన్నావా ఓ రోజు మీటింగ్ పెట్టి, కేటీఆర్ నీకు దమ్ముంటే నువ్వు మొగోను అయితే ఒక్క సీటు గెలువు నువ్వు అన్నాడు. ఇలా ఒక్క సీటు కానుంచి నువ్వు 5 సీట్లు గెలుస్తున్నావా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆయన నోటితో ఆయన చెప్పిండు. ఒక్క సీటు నువ్వు గెలువు, నీకు దమ్ముంటే నువ్వు మొగోను అయితే అని కేటీఆర్ సవాల్ విసిరినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ 5 సీట్లలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి ఇదే నోరు చెప్పింది. ఇక అర్థమైంది కదా సినిమా ఏందో. మన కొడంగల్కోయి నీ గొంతులో బెరుకు, భయము, ఏడుపు, నంగనాచి ఏడుపులు, ఒగలాడి ఏడుపులు దేనికోసం ఏడ్చినావు? దేనికోసం అంటే నిన్ను ఎవరు దేక్తలేడు కాబట్టి. ప్రజలలో ఎక్కడికి పోయినా కానీ ఏడ మైకి పెట్టినా కానీ పొట్టు పొట్టు తిట్టుడే తప్ప ఎక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన మంచిగా ఉందని ఒక్కడు కూడా అంటలేడు. సో కాబట్టి ఈ విధంగా 5 సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని కాంగ్రెస్ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్తున్నటువంటి మాట ఇది. ఈ ఎన్నికల్లో బీజేపీకి కష్టంగా 240 సీట్లు వస్తాయి అంటే కాంగ్రెస్కి అలా సగం వస్తాయని చెప్తా ఉన్నాడు. మేము పోతాం అల్లకు తప్పకుండా అని చెప్తా ఉన్నాడు. మరి బీజేపీకి 240 వస్తే నీ కాంగ్రెస్కి ఎన్ని రావాలి? అప్పుడు బీజేపీకి 240 వచ్చినాయి అనుకో, కాంగ్రెస్కి ఎన్ని రావాలి? కూటమికి కాదు, మళ్ళీ ఎన్డీఏ కూటమికి కాదు అని చెప్పేది. బీజేపీకి 240 వస్తే కాంగ్రెస్కి ఎన్ని రావాలి అంటే కాంగ్రెస్ ఏ 40 కన్నా 30 కన్నా 50 కన్నా ఆగిపోతుందని చెప్తా ఉన్నావు నువ్వు, అంతే కదా? నీ మాటలు అర్థం అదే. 400 రావాలంటే పాకిస్తాన్లో పోటీ చేయాలి. ఏది మన రాహుల్ గాంధీ పప్పున పోటీ చేయాల్సింది పాకిస్తాన్లో. ఇక నిధులు ఇచ్చి బడే బాయ్ అనిపించుకోమన్నా గట్ట చెప్పినాడా అల్లా. ఆ బయట రండి మీరు కావాలంటే ఒకసారి.
నేను చోటే బాయిని, నువ్వు బడే బాయివి, మాకు నిధులు ఇయ్యి, గుజరాత్ మోడల్ మాకు ఆదర్శము, మేము గుజరాత్ మోడల్ లేక దిద్దుతామని చెప్పి నిధులు ఇస్తేనే బడే బాయ్ అనిపించుకోవాలని చెప్పేసి అలా మాట మారుస్తూ ఉన్నాడు. మోడీతో సమావేశం ప్రభుత్వ అధినేతగా మాత్రమే భేటీ అయిందంట. అబ్బో అవునా, అది తెలియదు మాకు. మళ్ళా వ్యవస్థతో పోరాడను, సత్సంబంధాలే కొరత. మోదీ ఆదానికి దేశాన్ని చౌకగా దోషిపెట్టిండు. మరి ఆ దేశాన్ని చౌకగా దోషిపెట్టినటువంటి ఆదానికే నువ్వెట్లా తీసుకొచ్చి ఈడ పెట్టుబడులు పెట్టించినావు, ఎట్లా హగ్గులు ఇచ్చుకున్నావు, ఎట్లా చేసినావు? 9.5 సంవత్సరాలు తెలంగాణలో అడుగు పెట్టాలంటే సుచ్చు పోసుకున్నటువంటి ఆదాని ఇవాళ ఎందుకు వచ్చిండు? ఎందుకంటే నువ్వు మోడీ ఒకటే కాబట్టి మోడీ దోస్తుని తీసుకొచ్చి నువ్వు కూడా పెట్టినావు. ఈడ ఆయన దేశాన్ని చౌకగా దోషిపెట్టిండు, నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా చౌకగా దోషి ఆదానికి పెట్టు. అదే చేయబోతా ఉన్నావు కదా రేపు రేపు. ఆ డబ్బుల్ని ఏంది, ఆ డబ్బుల్ని తెలంగాణలో పెట్టుబడి పెట్టించా. ఆహా అబ్బో, ఎందుకంటే ఇక్కడ దోసుకోవడానికి. పెట్టుబడులకు భరోసా ఇస్తా, దోపిడీ చేయనియా. ఎందుకు చేయనిస్తావు? దోపిడీ దోసుకుంటే వాళ్ళు మొత్తం నీ వెనకాలనే ఉన్నారు కదా. ఇక కొత్తగా దోపిడీ చేస్తూ ఉంటారు. నీ హిల్స్ రెడ్డి దోసుకుంటాడు, మీ అన్నదమ్ముల బ్యాచ్ మొత్తము ఆల్రెడీ దేశం మీద పడి తిరుగుతూ ఉందంట, ఒకటే రాష్ట్రం మీద పడి ఏడంగా ఏడంగా ఉందరా, ఏడంగా ఏడంగా ఏముందిరా అని చెప్పేసి. సో కాబట్టి ఇంకా దోసుకోవడానికి ఛాన్స్ ఎక్కడిది వేరే వాళ్ళకి? దోసుకోవాలంటే ఇప్పుడు ఆల్రెడీ బీ ట్యాక్స్తోని ఒకటి, ఆర్ఆర్ ట్యాక్స్తో ఒకటి, జిఎస్టీ వసూళ్ళు అంట. మీరు ఒక్క సవాల్ చేస్తా ఉన్నా నేను, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక ఒక్క బిల్డింగ్ కూడా పర్మిషన్ రాలే. ఎందుకు రాలే? దేనికోసం రాలే? అసలు ఏమైతా ఉంది రియల్ ఎస్టేట్ రంగంలో? ఏమైతా ఉంది దీనికి సంబంధించినటువంటి స్టాంపు రెవెన్యూ డిపార్ట్మెంట్లల్లా? ఒక్కొక్క గజానికి 200 రూపాయలు చొప్పున వసూలు చేస్తూ ఉన్నారంట. అంటే ఏ రేంజ్లో దందా జరుగుతూ ఉందో అర్థం చేసుకోండి. అధికారం కోసం అయితే బీజేపీలో చేరి మంత్రి అయ్యేవాడిని, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి నువ్వు కాపాడుకోవాలని బీజేపీలోకి పోవాలి, లేకపోతే నీ కేసు తీర్పు వస్తుంది, నువ్వు దోషిగా తేలుతావు, అప్పుడు నువ్వే రిజైన్ చేయాల్సి ఉంటుంది. అర్థమైందా? అట్లుంటుంది అనమాట కథ. సీఎంగా ఉండి బీజేపీలో చేరాల్సినటువంటి అవసరం ఏంది? ఆ సీఎం పదవి నీకు అట్లనే ఉండాలంటే నువ్వు బీజేపీలోకి పోతేనే ఉంటుంది, అంతకుమించి ఇంకోటి ఏం లేదు. పోరాడి సీఎం అయ్యా, ఎవరితో నాయనా? చంద్రబాబుతోనా లేకపోతే ఎవరితో పోరాడినావు? ఎవరి దయతో కాలేదంట. ఈయన పోరాటం చేసింది ఎవరితో తెలుసా? ఈయన పోరాడి సీఎం అయిందంట. ఒక కమ్మ సామాజిక వర్గం మీడియా, కమ్మ మన పచ్చ మీడియా ఛానళ్ళు, పేపర్లు, విజయవాడ నుంచి వచ్చే ఒక గుంపు, ఈ గుంపు అంతా కలిపి జైల్లో నీకు ఒక బలాన్ని సృష్టించినాయి సోషల్ మీడియా వేదికగా. నాకు తెలుసు ఆ విషయం, క్లోజ్గా చూసిన నేను ఆ విషయాన్ని. సో కాబట్టి నీది జైల్లో పుట్టినటువంటి బలం, నీది ఇన్స్టెంట్ బలం, నీ చంద్రబాబు ఎంగిలి మెతుకుల బలం నీది. నీకు ఎవరితో పోరాటం చేయలే, ఏ తెలంగాణ బిడ్డ కోసం నువ్వు ఫైట్ చేయలే. సో కాబట్టి దాని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నికల ముందు కేజ్రీవాల్ అరెస్ట్ అవసరమా? అబ్బా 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 అబ్బా, ఏం మాట్లాడుతుంది?
మరి ఈయన అరెస్ట్ అవసరమా అంటివి, ఏది ఇదే లిక్కర్ స్కామ్ కేసులా. కవిత అరెస్ట్ ఏమో అదేమో సక్రమం అంటివి. ఇప్పుడు నీ మాట ఏది నమ్మాలి? ఇంకా చూడు, ఇంకోటి ఏంది, మోదీ నాయకత్వంలో బీజేపీ పట్టాలు తప్పింది, మోదీ నాయకత్వంలో బీజేపీ పట్టాలు తప్పింది అంట. నువ్వు పోయి చక్క చేస్తావు. ఇక మందిర్ పని చేయట్లేదు అని చెప్పేసి అవినీతి ఎత్తుకుర్రంట. రాహుల్, ఖర్గే, వేణుగోపాల్లో ఒకరు ప్రధాని అవుతారు. ఇండియా టీవీ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి Aap Ki Adalat ముఖ్యమంత్రికి చప్పట్ల వర్షం అంట. ఆడికి పోయింది మొత్తం ఆయన బానిసలేనా. చప్పట్లు కొట్టకపోతే ఏం చేస్తారా పేపరు? ఇది కథ.